గుజరాతీ నాయకులు, గుజరాతీ వ్యాపారులు దేశ సంపదను బ్రాహ్మణులు ఈ ముగ్గు ఈ మూడు కమ్యూనిటీలు దోసుకుంటున్నారు దేశ సంపద. మొత్తం దేశాన్ని అస్తవ్యస్తం చేస్తున్నారు. ఎవడు ప్రశ్నిస్తే వాని మీద అక్రమ కేసులు బనాయిస్తారు, వాని ఏం చేయలేకపోతే వాని మీద ఫేక్ ప్రచారం చేస్తారు, దుష్ప్రచారం చేస్తారు. The only solution is దేశం మనం ఉల్టా మనం వాస్తవాలు చెప్పాలి. మనం ఏం ఫేక్ ప్రచారం కూడా అవసరం లేదు, వాస్తవం చెప్పాలి. ఫస్ట్ థింగ్ మనందరం ఒక మీడియా సెంటర్ తయారు కావాలి. వాడు ఏ మీడియానైతే సోషల్ మీడియాను వాడుకొని వాడు దుష్ప్రచారం చేస్తుండో అదే సోషల్ మీడియాలో కానీ మీకున్న మీ అన్నదమ్ములకు కానీ మీ చుట్టాలకు కానీ మీ కాంటాక్ట్లకు కానీ ఫ్రెండ్ గ్రూప్లలో ఫేక్ ప్రచారం చేస్తాడు. రాహుల్ గాంధీని పప్పు అని బురదడానికి వేల కోట్లు ఖర్చు పెడతాడు. కానీ narendra modi మీద వాస్తవాలు చెప్తే డిఫమేషన్ కేసులో ఇస్తారు. ఎంతవరకు కరెక్ట్ ఇది? అంటే ఇక్కడ మనం గమనించాల్సింది ఒక్కటే, ఈ బాపనోని దగ్గర వైట్ సుప్రీమసీ ఎట్లయితుండనో ఈ బ్రాహ్మణ సుప్రీమసీ ఉంది. బ్రాహ్మణోడు ఏం చేసినా చెల్లుతుంది, మనము ఏమి చేయకున్నా తప్పుగా చేస్తాడు. బీజేపీ పరిపాలించే రాష్ట్రాలు వండి ఎవడ ఏడైనా ఉద్యోగాలు ఇచ్చినట్టుందా? సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తున్నాడు. ఏవిరా అంటే పకోడీలు వేసుకో, ఛాయ్ వేసుకో, అవి కూడా ఉద్యోగాలు అంటున్నాడు. దానికి నేను ఎంఏలు చదివి, ఎంఎస్సీలు చదివి, బీఈడీలు చేసి, డి టీటీసీలు చేసి, ఇంకో కోర్సు చదివి, డిగ్రీలు చేసి, ఇంకా ఛాయ్ ఛాయ్ వేసుకో, పకోడీ వేసుకో అని అది నువ్వు వచ్చి నాకు చెప్పాలన్నా? మేము ఎట్లనే చేసుకుంటాం. మాకు ఏ పని దొరకకపోతే అదే చేసుకుంటాం. స్విగ్గీలో పని చేస్తాడు, స్విగ్గీలో పని చేస్తున్నాడు, ఇంకోటి చేస్తాడు, ఇంకోటి చేస్తున్నాడు. అది కాదు కదా. నువ్వు రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తావంటే ఏ ఎక్కడ అయితే ప్రైవేట్లోనో పబ్లిక్లోనో ఎక్కడైనా ఉద్యోగం కల్పిస్తావు నువ్వు, ఏదైనా మాకు లేని తెప్పిస్తావు అని ఆశతో అనుకున్నాం. కానీ మా మా పకోడీ చేసుకోవడానికి నువ్వేంద్ర చెప్పేది? సో గట్లా రెండు సంవత్సరానికి రెండు కోట్ల చొప్పున modi రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటికంటే రెండు వేల ఇరవై మూడు అంటే తొమ్మిదేళ్ళ సంవత్సరానికి రెండు కోట్లు అంటే పద్దెనిమిది కోట్ల ఉద్యోగాలు వచ్చాయి. పద్దెనిమిది కోట్లు అంటే తెలంగాణ వాటా కింద యాభై లక్షల ఉద్యోగాలు వచ్చాయి. ఐటీఆర్ ప్రాజెక్ట్ నుంచి ఉంటే ఇచ్చింటే డెబ్బై లక్షల ఉద్యోగాలు వచ్చేటి. అంటే డెబ్బై లక్షల ఉద్యోగాలు అంటే నాలుగు కోట్ల మంది లోపల ఒకడు ఉంటాడా నిరుద్యోగి? ఇలా కేసీఆర్ మొత్తం ఎన్ని ఉద్యోగాలు అవి? అరవై వేల నుంచి డెబ్బై వేల ఎనభై వేల ఉద్యోగాలు. డెబ్బై వేల ఎనభై వేల ఉద్యోగాలు ఏడా రాష్ట్ర ప్రభుత్వము యొక్క కేంద్రం నుంచి యాభై లక్షల ఉద్యోగాలు ఎక్కడ? వాడు సంవత్సరానికి మన వాటా కింద మనం ఇచ్చినా కానీ యాభై లక్షల ఉద్యోగాలు వచ్చాయి. ఐటీఆర్ ప్రాజెక్ట్ మనకు రావాల్సింది క్యాన్సిల్ చే యూపీఏ కాంగ్రెస్ వాడు ఇచ్చినటువంటి దాన్ని క్యాన్సిల్ చేసిండు. అది ఇచ్చి ఉంటే మనకు డెబ్బై లక్షల ఉద్యోగాలు వచ్చాయి. తెలంగాణ ఒక్క నిరుద్యోగి ఉండేటోడా? మనకు ఆ యొక్క క్యాండిడేట్లు దొరకక నార్త్ ఇండియా నుంచి ఆంధ్ర నుంచి తెప్పించుకున్నాం. ఇలా IT కంపెనీలు వండి ఏది ninety eighty or ninety percent Andhra ఆంధ్రలోనే ఉంటారు, లేదు అంటే ఆ యొక్క నార్త్ ఇండియన్స్ ఉంటారు. మన దగ్గర చదువుకున్నోడు క్యాండిడేట్ లేక మనం వేరే ప్రాంతం నుంచి తెచ్చుకోవాల్సిన పరిస్థితి. ఇలా modi ఎందుకు ఇస్తలేడు ఉద్యోగాలు? సో నేనేం చెప్తున్నా ఓవరాల్ స్టోరీ, బీజేపీ వాడు ఇయ్యడు. So only solution is get rid of B J P. ఇదే ఇదే narendra modi తమిళనాడు ఎన్నికలు జరిగితే వాళ్ళకి ఓట్లు వేస్తే పసుపు బోర్డు ఇస్తా అన్నాడు, మనకు అడిగితే ఇయ్య అంటున్నాడు. బీజేపీ వాడు మతం ఎత్తుకున్నాడు. మతం ఎత్తుకున్నప్పుడు వాడు ఉత్తర ఉత్తర భారతదేశంలో ఏది కాశీని అభివృద్ధి చేసుకుంటుండు, అక్కడ ఏది యొక్క మన సోమనాథ్ గుడిని చేసుకున్నాడు, ఉజ్జయిని మహంకాల్ టెంపుల్ చేసుకున్నాడు, మహంకా మహాకాల్. ఓకే, సో అక్కడ చేసుకున్నప్పుడు మరి మన దక్షిణ భారతదేశంలో వీడైతే మతమే ఎత్తుకున్నాడు కదా, ఉత్తర భారతదేశంలో చేసుకున్నాడు, మరి దక్షిణ భారతదేశంలో మరి బీజేపీ ఒక్కటి కూడా ఇవ్వడం మన రాష్ట్రానికి. కేంద్ర ప్రభుత్వం సంకనీకి ఉన్నదా? జిఎస్టీలో వంద రూపాయలు ట్యాక్స్ కడితే అరవై రూపాయలు ఆంకే కడుతున్నాం కదా మనం, అరవై రూపాయలు ఆడే తీసుకుంటుండే కదా, ఇన్కమ్ ట్యాక్స్ ఆడే తీసుకుంటుండే కదా, కార్పొరేట్ ట్యాక్స్ ఆడే తీసుకుంటుండే కదా, విదేశాలు చేస్తున్నప్పుడు ఇంపోర్ట్ చేసుకుంటే కస్టమ్ డ్యూటీలు ఆడే తీసుకుంటుండే, ఎయిర్పోర్ట్ నుంచి ఎయిర్పోర్ట్లో ఏదైనా వస్తువు వస్తే దాని మీద వేసిన ట్యాక్స్ కస్టమ్ డ్యూటీ ఆడే తీసుకుంటుంది కదా, సీపోర్ట్లో ఆడే తీసుకుంటుండే కదా. మరి ఎక్కువ ట్యాక్స్లు ఆడే తీసుకున్నప్పుడు మరి వాడు మనకి మన రాష్ట్రానికి రావాల్సిన వాటాలు అయితే ఇవ్వాలి కదా. కొత్త రైళ్లు కానీ, కొత్త మన హైదరాబాద్లో ఇప్పుడు పెద్ద పెద్ద సంస్థలన్నీ కేంద్రం పెట్టినాయి కదా. ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ కూడా అన్ని ఎక్కువ శాతం కేంద్రమే ఇచ్చింది కదా, నాగార్జున సాగర్ అయినా శ్రీశైలం అయినా అన్ని యొక్క బహుళార్థ సాధక ప్రాజెక్టులు కదా. మరి modi మనకేమి ఇచ్చిండు తెలంగాణకి? ఒక్కటి చెప్పండి. మన దగ్గర ట్యాక్సులు వసూలు చేస్తాడు, మనకేమి ఇచ్చిండు? మన దగ్గర ఇన్ని IT కంపెనీలు ఉన్నాయంటే ఇన్ని కంపెనీలలో కార్పొరేట్ ట్యాక్స్ ఎక్కువ modiకే అవుతుంది కదా. మన మీద IT దాడులు చేస్తాడు కదా. ఫార్మా ఇండస్ట్రీ కానీ IT industry కానీ పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ అన్ని మన దగ్గరనే ఉన్నాయి కదా. అంటే ఎక్కువ ట్యాక్స్ మనమే కడుతున్నాం కదా modiకి. మరి మనకేమి ఇచ్చిండు? చిప్ప తప్ప ఏమైనా ఇచ్చిండా? ఏ పసుపు బోర్డు ఇస్తే వాళ్ళు ఏం పాడైంది? అది ఏమన్నా బోర్డు బోర్డు అంటే పసుపు రైతులు వాళ్ళ యొక్క ఆవేదన చెప్పుకోవడానికి ఒక బోర్డు. అదేం పైసలు, అదేం పెద్ద పైసలతో కూడుకునే వ్యవహారం కూడా కాదు. దాని అదేం పైసా, అది ఖర్చు కూడా ఏది కాదు. బీబీ నగర్లో కాంగ్రెస్ వాడు ఎయిమ్స్ ఇచ్చిండు, ఇప్పటికి అవుట్ పేషెంటే ఉంది, ఇంకా ఇన్ పేషెంట్ కాలే. దానికి రావాల్సిన నిధులు సమయం ప్రకారం వచ్చిండు, ఇప్పటికి in patient full full fledged అయ్యేది. ఏమి ఇచ్చిండు modi మనకి? ఫలానా ఇచ్చిండు చెప్పండి. రాష్ట్ర బడ్జెట్ రెండు లక్షల కోట్లు, మన దగ్గర నలభై ఐదు లక్షల కోట్లు ఉన్నాయి. వాడు ఎంత అప్పు చేసిండు అంటే twenty percent of the budget just going for interest payment. కేవలం వడ్డీ వడ్డీ కడుతున్నాం ఇరవై తొమ్మిది లక్షల కోట్లు ఎక్క వడ్డీ కడుతున్నాం. ఇరవై ఐదు లక్షల కోట్లు ఏమో మనం ట్యాక్సులు కడుతున్నాం. అందులోకెళ్ళి తొమ్మిది లక్షల కోట్లు పది లక్షల కోట్లు వడ్డీ కడుతున్నాం. పదిహేడు లక్షల కోట్లు అప్పు చేస్తుండు, పదిహేను లక్షల కోట్లు అప్పు చేస్తుండు, ఇరవై లక్షల కోట్లు అప్పు చేస్తుండు సంవత్సరానికి. కరెక్టా అది? మరి మరి ఇన్ని పైసలు ఏడబోతున్నాయిరా అంటే చెక్క చెప్పాడు. రైతులకు రుణాలు మాఫీ ఏమంటే ఏడు, విద్యార్థులకు రుణాలు మాఫీ ఏమంటే ఏడు, ఎవరికి రుణాలు మాఫీ ఏడు ఏ ఒక ఇది. కానీ సబ్సిడీలు ఎత్తేస్తాడు, కానీ ఆ దానికి మాఫీ చేస్తాడు. నీరవ్ modiకి మాఫీ చేస్తాడు, విజయ్ మాల్యాకి మాఫీ చేస్తాడు. వాడు చోస్కి గుజరాతీ వ్యాపారులు అందరు అంటే బ్యాంకుల దగ్గర గుజరాతీ వ్యాపారాలు దొంగతనం చేస్తే నువ్వు మా ట్యాక్స్ డబ్బులు తీసుకే గుజరాత్ బ్యాంకులకు ఇస్తున్నావు అంటే అర్థమైంది అంటే మా పైసలు గుజరాత్ గుజరాత్ వాళ్ళు దోసుకుంటారు, అవునా కాదా? సో అది కరెక్ట్ కాదు. రాష్ట్రానికి మనకి first option Congress long term చేస్తుంది, సెకండ్ ఆప్షన్ బీఆర్ఎస్.